శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం మీ యొక్క ఫోటో చెయ్యి చూసి ఫోన్ ద్వారానే మీ సమస్యలకు పరిష్కారం చెప్పబడును ప్రేమ పెళ్లి ఆర్థిక సమస్యలు భార్య సమస్యలు విద్యా ఉద్యోగ వ్యాపారాలు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును నమ్మకంతో కాల్ చేయండి మీరు సంప్రదించవలసిన నెంబర్ సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ ఎయిట్ టు త్రీ టూ డబల్ వన్ స్వస్తి స్త్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి పది శుక్రవారము వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకోండి దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి చూద్దాం ఈ రాశి రోజు ప్రతి అడుగు ఆలోచించి వేయండి కోరికలు నెరవేరుతాయి దేనికి తొందరపడొద్దు ఉద్యోగంలో స్వల్ప విఘ్నాలు ఎదురవుతాయి చాకచక్యంగా ఎదుర్కోవాలి నిష్కారణంగా మాటలు అనేవారుంటారు శాంతంగా సమాధానం ఇవ్వండి ధనవ్యయం పెరుగుతుంది అనాలోచిత నిర్ణయాలు తీసుకోరాదు సంకల్పం సిద్ధిస్తుంది ఇష్టదేవత ప్రార్థన శుభాన్నిస్తుంది సొంత ఇల్లు కొనే ఆలోచన చేస్తారు సంపాదనకు అన్ని విధాలా అనుకూలమైన సమయం బంధుమిత్రుల రాకపోకలతో ఇల్లు సందడిగా ఉంటుంది ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నాయి పట్టుదలతో కొన్ని కార్యాలు పూర్తి చేసుకోగలుగుతారు పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది వృత్తిరీత్యా గౌరవ మర్యాదలు పొందుతారు కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి మనోలాసాన్ని పొందుతారు స్వల్ప అనారోగ్య బాధలు ఉంటాయి ఉద్యోగంలో పై అధికార ప్రశంసలు పొందుతారు సహోద్యోగుల్లో కొందరు మీకు వ్యతిరేకంగా ప్రచారం చేసే అవకాశం ఉంది మీకు ఎలాంటి కారణం లేకుండా తోబుట్టువుల సహకారంతో భాగం కావాలి మీ స్వభావం తీవ్రంగా ఉండాలి మీ హార్డ్ వర్క్ ద్వారా మాత్రమే పనిలో విజయం సాధించగలుగుతారు భౌతిక మార్గాలపై ఖర్చు చేయటం ఎక్కువగా ఉంటుంది పలుకుబడి పెరుగుతుంది విదేశాల నుంచి ఎదురు చూస్తున్న సమాచారం అందుతుంది సామాజిక కార్యక్రమాల్లో విరివిగా పాల్గొంటారు సైన్స్ విద్యార్థులకు ఇప్పుడు సమయం చాలా అనుకూలంగా ఉంది ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది సంపద కూడా బాగుంది కుటుంబ సభ్యులు అండదండలు బాగున్నాయి ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది ఇక ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం ఒక ఆరోగ్యవంతమైన ఆర్థిక జీవితం కోసం బంగారు ఉంగరం ధరించండి మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి